ఆహా ఆహా చక్కటి బాణి. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అయిన వాళ్ళందరికీ, అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. స్వర విశ్లేషణ వేయి కన్నులతో అనే పాట నీ స్నేహం సినిమాలోది. సిరివెన్నెల గారి గీత రచన, R p Patnaik గారి గానం సంగీతం రెండు ఆయనే. అయితే ఫీమేల్ వర్షన్ కూడా ఉంది, ఉష గారు పాడింది. అది రెండో భాగంలో చేయబోతున్నాను. ఇది మొదటి భాగం. ఇది ఏ మైనర్ స్కేల్లో ఉన్నది. ఫోర్ బై ఫోర్ చతురస్ర జాతికి చెందినటువంటి నడక. ఒకసారి స్కేల్ చూద్దాం. స్కేల్ అన్ని వైట్స్ వస్తాయి ఏ మైనర్లో. స్కేల్ అనగానే గుర్తొచ్చింది, ఎస్ మర్చిపోతానేమో అని చెప్పేస్తాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. జాయిన్ అవ్వడం వల్ల ఈ ఛానల్లో మీకు ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి నేను రూపొందించింది, నేను డిజైన్ చేసింది, అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో. అది జాయిన్ అయిన తర్వాత మాత్రమే అవన్నీ మీకు ఓపెన్ అవుతాయి ఆ వీడియోస్. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు అది అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది ఫ్లూట్ కోర్సు. అందులో సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్, అంటే తెలుగు సినిమా పాటలు most of the time Telugu cinema పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సరే, ఇప్పుడు పాటలకు వెళ్దాం. స్వర విశ్లేషణ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మ్యూజిక్ అంటూ ఏం లేదు, నేరుగా ఆయన బాణి పాడడం మొదలు పెడతారు, బట్ వితౌట్ రిథమ్. ఇక్కడ పా నుంచి మా స్లైడ్, ఈ నీ నుంచి సా స్లైడ్. ప మ ప ని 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 స స ని స స రి ప ప ని ద ప మ గ రి స రి గ ద ప. ఈ ఫస్ట్ టైం పాడినప్పుడు దాకి గమకం ఉండదు అనమాట.
అని ఇచ్చారు ప్లెయిన్గా. అయితే మధ్యలో మనకి bells మీద అలాగే guitar అంతా కూడా కీబోర్డ్లో సింథసైజర్లో యూజ్ చేసిన టోన్స్, వాటి మీద బిట్స్ ఉంటాయి. అయితే రెండోసారి ఇది పాడినప్పుడు ఆయన గమకం పాడారు దాకి. ఎట్లా అంటే ఈ దా అనమాట, లాస్ట్ దా ఉంది కదా, దానికి రెండోసారి గమకం పాడారు. ఓకేనా? అనుపల్లవి కూడా చెప్పేస్తాను, చెప్పాక అప్పుడు బిట్స్ చెప్తాను. అనుపల్లవి
ప మ ప ని ని గ స ని ని స ప మ ప
పైన పాడడం కష్టం.
ప ని ద ప ప ప మ మ ప మ గ గ మ గ రి
స ని రే. సో ఈ నీ నుంచి గా స్లైడ్, తర్వాత సా నీ టు సా గమకం నీ నీ స స ని రి, ఆ నీ నుంచి మళ్ళీ రీ టు సారీ నీ టు నుంచి రీ స్లైడ్. సో ఇది మొత్తంగా పల్లవి అని పల్లవి. వీడియో చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. ఇప్పుడు బిట్టు బిట్టుగా కొంచెం కొంచెంగా చెప్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పేస్తాను. మిడిల్ పల్లవి అనగా పల్లవి లైన్ మరొకసారి అంటారు కదా రెండో సంగీతానికి వెళ్ళే ముందు, అక్కడ మళ్ళీ ఒక చిన్న సంగతి పాడారు, అది చూద్దాం.
ప ని ద ప మ గ రి స రి గ ద ద ని ప.
దా గమకం వేసి నీకెళ్ళి నీ నుంచి పా స్లైడ్. ఇప్పుడు మనం ఆ బిట్స్ చూద్దాం. మొదటి పల్లవిలో ఉన్నటువంటి బిట్స్. ఫస్ట్ bells చూద్దాం.
స స
బాగా పై స్థాయిలో ఇది కనబడుతోంది కదా, ఎస్. తర్వాత guitar మీద
గ రి స ని ప.
ఏ తర్వాత మళ్ళీ bells
నని నని న నని నని నరి ని న న ని న ని ద ని మ స.
అక్కడ ఇవి bells. మళ్ళీ guitar బిట్ ఒకటి ఉంటుంది, అదేంటంటే
ప మ ప ని స గ రి స.
ఇదొకటి. తర్వాత ఏంటంటే ఇక రిథమ్ స్టార్ట్ అవ్వక ముందు ఒకటి ఇచ్చారు లూప్ లాగా.
స గ రి స మ స ప రి,
ఇట్లా ఒక నాలుగు సార్లు. ఏ మళ్ళీ guitar వస్తుంది.
ప ప గ మ గ రి స రి స.
అక్కడి నుంచి రిథమ్, రిథంలో కార్డ్స్ ఇచ్చారు.
స స ని ని స స ని ని
అని వస్తుంటాయి అన్నమాట. అంటే A minor G major, A minor G major అట్లా ఆ స్టైల్లో. ఏ bells bits ఇంకా పల్లవి స్టార్ట్ అవుతుంది అనగా
స గ రి ని స,
ఇదొకటి,
గ రి ని స,
అదొకటి. ఇక పల్లవి రిథంతో పాటు స్టార్ట్ అయిన తర్వాత వచ్చే guitar bits ఏంటంటే
గ రి స రి గ మ మ ప,
అదొక బిట్. తర్వాత
ద ప మ ప,
తర్వాత
మ గ మ గ రి స ని.
జాగ్రత్తగా మీరు గమనిస్తే పాట వెనకాల ఇవి వినపడతాయి. తర్వాత
స రి గ రి స రి గ రి ని ద ప.
సో ఈ మొత్తం ఈ బిట్స్ అనమాట. Guitar plus bells, first పల్లవి అనుపల్లవి ఇదంతా ఉంది కదా, అక్కడ కార్డ్స్ చెప్తాను, మొత్తం అయిపోయి చెప్తాను. రెండో సంగీతం ఏమైందంటే తరఫ్ ఇచ్చారు, మైనర్ తరఫ్. ఇక్కడ ఇద్దాం బాగుంటుంది.
ఇది ఒక రెండు సార్లు.
స గ ప స ని ద ప మ రి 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 మ రి స ని స స స గ ప స ని ద ప మ రి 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 మ ని స.
ఇది అయిపోయిన తర్వాత వీణ.
ప ని ద ని ప ప ని ద ని ప ప ప ప మ ప ప ని ప గ.
తర్వాత
మ మ గ మ ప ప మ గ మ గ మ ప ప ని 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 స ని స ని.
తర్వాత
ప ని ప ప స స స గ రి రి స ని ప ని స రి ని ని స.
ఇదంతా ఇక్కడ చూద్దాం, ఈ స్థాయిలో బాగుంటుంది అనుకుంటా. మా నుంచి గా స్లైడ్, ఆ
గ గ రి రి స ని ప.
నీ నుంచి పా కూడా స్లైడే. ఆఖరి బిట్ మాత్రం అది మాత్రం మేల్ కోరస్లో మళ్ళీ రిపీట్ అవుతుంది
ని స రి ని ని స.
అంతే. దీని తర్వాత పియానో, minor scale కాబట్టి వేరే స్వరాలు కూడా వస్తాయి. ఇక్కడ మా టూ కనబడుతుంది.
ప ద ప మ ప ప స స మ ప మ గ మ మ ద ని.
ఆ నీకు వెళ్ళే ముందు దా టూ టచ్ చేస్తారనమాట. తర్వాత
ప ద ప మ ప ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స గ రి ని.
అనగానే కింద స్థాయిలో
ని మ గ రి
అని ఒక బిట్, తర్వాత ఇంకా చరణం స్టార్ట్ అవుతుంది అనగా ఇక్కడ బాగుంటుందేమో. ఇది ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు, ఇక్కడ ఆపేస్తున్నాను ఈ మొదటి భాగాన్ని. అయితే ఎప్పుడూ అనుకునే విషయాలు కొన్ని ఉన్నాయి ఆనవాయితీగా, అవి చెప్పేసేసి వీడియో చివరిలో మొత్తం ఇవాళ నేర్పిందంతా వాయిస్తాను. సారీ మర్చిపోయాను, కార్డ్స్ కూడా చెప్పేద్దాం. కార్డ్స్ చెప్పేస్తే ఒక పని అయిపోతుంది.
నారి నారి నా నారి నారి
అక్కడ ఈ మైనర్ అనిపించింది నాకు, ఏ మైనర్ ఈ మైనర్, ఈ జీ ఫోర్త్ కూడా బాగానే ఉంటుంది, సారీ ఈ ఫోర్త్.
నారి నారి నా నారి నారి నరి నారి నరి నరి నారి
సో అక్కడ డి మైనర్,
నరి నాని నరి నాని
ఎఫ్ అనుకోవచ్చు,
నాని
అంటే దా ఎఫ్ మళ్ళీ పాగొచ్చేప్పటికి ఏ మైనర్.
నాని నని నాని నాని
ఓకే ఇక్కడ ఎస్ యా. తర్వాత అనుపల్లవి
నాని నానా
C major,
దారి నారి రా
దరి ఏ ఈ మేజర్, దరి
నరి నాని నరి నాన.
Beautiful beautiful chord progression. Anoop గారు చేశారు. అనూప్ రూబెన్స్ ఉన్నారు కదా మ్యూజిక్ డైరెక్టర్, అప్పట్లో ఆయన ఆర్పి గారికి కీబోర్డ్ సీక్వెన్సింగ్ ప్రోగ్రామింగ్ చేసేవారు. సో సో కార్డ్ ప్రోగ్రెషన్ అదనమాట.
నారి నాని నా నారి నా
ఆర్
నారి నా నరి నాని రే రే తారి నారి నారి నా తారి నారా నరి నారి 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 రి ర.
Beautiful beautiful. So మొత్తం ఏమొచ్చాయి? ఏ మైనర్, ఈ ఫోర్త్ అనుకోవచ్చు, లేకపోతే ఈ మైనర్ అనుకోవచ్చు. తర్వాత సి మేజర్ వచ్చింది, డి మైనర్ వచ్చింది, ఎఫ్ మేజర్ వచ్చింది, అలాగే ఈ మేజర్. మరి ఈ మైనర్ ఉంది, ఈ మేజర్ ఉంది. Super super. So అవి కార్డ్స్. అంటే ఇవాళ పాట పోర్షన్ అంతే కాబట్టి ఇవే కార్డ్స్. ఇక మనం సంగీత పరంగా చూస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో రెండో సంగీతంలో ఎస్ అది అది కూడా మళ్ళీ రెండు కార్డ్సే, A minor G major. So అదే రెండే మారుతుంటాయి నాలుగు సార్లు, ఏ మైనర్ జీ మేజర్.
నా
ఆ వీణ పెట్టికి కార్డ్స్ని యూజ్ చేయలేదు. తర్వాత మళ్ళీ పియానో వస్తుంది కదా, అక్కడ కూడా కార్డ్స్ ఎస్ అన్నప్పుడు ఏ మైనర్ అన్నప్పుడు జీ మేజర్. ఇంకా తర్వాత అయితే ఏం లేదు. అక్కడ మళ్ళీ అన్నప్పుడు G major. Yes okay, chords కూడా చెప్పేసాను. ఇప్పుడు జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కొన్ని విషయాలు చెప్పేసి అప్పుడు చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరుందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. పూర్తిగా చూడండి వీడియో, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే కొన్ని సమస్యలు వస్తున్నట్టుగా చెప్తున్నారు. ఆండ్రాయిడ్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నట్టు చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి, సరేనా? మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం, హెల్ప్లెస్. ఇప్పుడు మొత్తం చూపిస్తాను ఇవాళ నేర్పినంత.
ఆహా, ఇది పల్లవి అనుపల్లవి. ఇక మనం బిట్స్ చూసుకుంటే bells మీదేమో అదొకటి, తర్వాత సారీ అదొకటి bells మీద, తర్వాత అదొకటి వస్తుంది. తర్వాత ఇంకా పల్లవి స్టార్ట్ అయ్యే ముందు అవి రెండు వస్తాయి. తర్వాత ఈ bells విషయం ముందు అంతా చెప్పేస్తాను. Tharaf ఉంది కదా, ఓకే. ఇప్పుడు guitar వెళ్దాం. Guitar bits అని చూసుకుంటూ వచ్చేద్దాం. Guitar అదొక బిట్, అదొక బిట్, అదొక బిట్. తర్వాత కార్డ్ రూపంలో చెప్పాను కదా, ఇది మన అది రిథమ్ వస్తుంది. ఇంకో గిటార్ బిట్ ఏంటంటే అదొకటి, మళ్ళీ రెండోది, మూడోది, నాలుగోది, మళ్ళీ చూద్దాం. ఇవి bits, guitar bits. Bells second మ్యూజిక్లో bells అయితే ఇందాక ప్లే చేసి చూపించేసాను. ఇప్పుడు వీణ చూద్దాం. ఇదే మళ్ళీ మెయిన్ కోరస్. తర్వాత పియానో.
అట్లా. So yes, veena, piano, male chorus, strings, guitar. So మొదటి భాగంలో ఇంతవరకే, చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. రెండో భాగంలో చరణం, ఈ పాటలో ఉన్నటువంటి చరణం, బాణి గురించి, అలాగే ఉష గారు పాడిన వెర్షన్లో మ్యూజిక్, అందులో కూడా వేరే బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కవర్ చేస్తూ రెండో భాగం ఉండబోతోంది. మళ్ళీ అందులో కలుద్దాం. అంతవరకు ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.